మా ఫాదర్ వారు ఖచ్చితంగా మీరు వచ్చిపోవాలన్నందుకు ఖచ్చితంగా రావడం జరిగింది. మీ మధ్యలో వచ్చిన సంతోషం తెలియజేస్తా ఉన్నా. తో పాటు నేను ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్తో కోరుతా ఉన్నా, ఫాదర్స్తో కోరుతా ఉన్నా, ఎవరెవరికైతే ఇప్పటిదాకా రాలేదో, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఎన్నైతే లిస్ట్ తీసుకున్నారో వాళ్ళకు పోగా మిగతా అందరికీ నా కోరిక, మీరు ఏమైనా నాకేమైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఏంటంటే, నా పేరు మీద వచ్చిన 1000ని కూడా ఎవరెవరికి చేరలేదో అందరికీ చేరవేసే ప్రక్రియను తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి అందరికి ముట్టించాలా, ప్రతి ఒక్కరికి చేరాలా కానుక అని చెప్పేసి కోరుకుంటూ, మీరందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలి. నెక్స్ట్ టైం ఇంకా బెటర్ చేద్దాం. కొంత సమాచార లోపం, కొంత ఎట్లా చేయాలో అనేటువంటి ఆలోచన ప్రణాళిక లేక కొంత ఇబ్బంది జరిగింది. నెక్స్ట్ టైం ఆ ఇబ్బంది కానీయం. మీరందరూ సంతోషంగా ఉండడమే మా మరి ప్రభుత్వ ఆలోచన విధానం. కాబట్టి మీరందరూ కూడా ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించినందుకు, మా ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఇచ్చినందుకు మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి తరఫున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.